హాయ్ అన్నలు, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఏం చేస్తుర్రు? ఎండలు అయితే బాగా కొడుతున్నాయి. ఇగో ఆయిల్ చెట్లు చమాన్ లెక్కలు ఉన్నాయి కదా. ఇగో నేను మీకు చూపించాలనుకున్నది ఇగో ఖర్జూర్, ఖర్జూర్ చెట్లు చూస్తారా? మనందరి కోసం ఖర్జూర. ఇక్కడ ఖర్జూర చెట్లు ఎక్కువ ఉంటాయి. ఇవి కూడా లోకల్ ఊళ్ళోనే. చూస్తురా? ఇంకా ఏం చేస్తుర్రు, ఏం కథ? ఇక్కడైతే కచరా డ్రమ్ ఇది. కచరా డ్రమ్ములు ఇట్లా ఉంటాయి, ఆడొకటి ఆడొకటి. కింద కచరా పారేయద్దు, ఎడ దొరుకుతాడా రూల్స్. పారేస్తే పోలీసులు చూస్తే ఫైన్ వేస్తారు. ఓకే, ఇక్కడనైతే రోడ్లు. ఖర్జూర అంటే ఎంతమందికి ఇష్టం చెప్పుండ్రి. ఆల్రెడీ ఆల్మోస్ట్ ఖర్జూరకు ఇట్లా కడతారు, కింద రాలకుండా, కింద రాలిపోకుండా ఇట్లా కడతారు అన్నట్టు. ఓకే, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి. మన ఛానల్ని ఇంత ఇంత పైకి లేపండి, అంతేనా? చెప్పాలి అన్నలు. ఇక నేనైతే నడుచుకుంటూ పోతున్నా, సారీ నడుచుకుంటూ పోకుండా వీడియో తీస్తున్నా కాబట్టి క్లియర్ రావట్లేదు కావచ్చు. ఓకే, ఇంకా ఇక్కడనైతే పచ్చకూర, పచ్చకూర ఉన్నది. పచ్చకూర అక్కడెక్కడ ఇట్లా కూడా పెడతారు రోడ్ల వంట. ఇంకా మేమైతే ఒక ఆఫీస్ నుంచి వెళ్ళి ఇంకో ప్లేస్లకు పోతున్నాము. చమాన్ ఉంది కాబట్టి చూపెడతా. నేను ఏడికి పోతున్నా ఇప్పుడు మీకు చూపెడతాను నేను, సరేనా? ఇంకా ఏం చేస్తారు? మక్క నాకు ఇది ఏంది ఫ్రెండ్స్, Dubai లో కూడా మక్క చెట్లు మొలుస్తున్నాయి, చాలా తక్కువ ఉంటాయి. మన ఫస్ట్ వీడియోలో మనం మొన్న చూపించిన గార్డెన్ అది. ఇదొక సినిమా చూసారా గార్డెన్. ఏం చేస్తారు, ఏం కథ? ఇక్కడనైతే సిగ్నల్ పడ్డది కాబట్టి నేను కొంచెం వెయిట్ చేస్తున్నా.
మీరేం చేస్తుర్రు అన్నలు? ఖర్జూర చెట్లు ఇవి. మేమైతే ఆన్లైన్లో ఉంటాము. సిగ్నల్ కోసం వెయిట్ చేస్తున్నా నేనైతే అన్న. మన సిగ్నల్ పడ్డది. ఇదేం చెట్టు కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్.